Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మెగాస్టార్ చిరు హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ మూవీ మనశంకర వరప్రసాద్ గారు. సంక్రాంతి కానుకగా రిలీజ్కు రెడీ అవుతున్న ఈ సినిమా నాన్ థియేటికల్ బిజినెస్ ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతోంది. ఈ మధ్య కాలంలో నాన్ థియేటర్ బిజినెస్ గాలిలో దీపంలా మారిపోతున్న పరిస్థితుల్లో చిరు సినిమా మాత్రం బడ్జెట్ మొత్తాన్ని నాన్ థియేటికల్ రైట్స్ రూపంలో రికవరీ చేసినట్టు తెలుస్తోంది. అంతేకాదు, రికార్డు ధరకు మన శంకర వరప్రసాద్ గారు డిజిటల్ రైట్స్ కూడా అమ్ముడైపోయినట్టు తెలుస్తోంది. జీ సంస్థ భారీ ధరకు ఈ రైట్స్ కొనుగోలు చేసినట్టు ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తోంది. మనశంకర వరప్రసాద్ గారు first single rare record set చేసింది. ఈ సాంగ్ రిలీజ్ అయ్యి 13 రోజులు అవుతున్నా ఇప్పటికీ యూట్యూబ్లో ట్రెండింగ్లో కనిపిస్తోంది. ఆల్రెడీ 36 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించిన ఈ సాంగ్ మరిన్ని రికార్డుల దిశగా దూసుకుపోతుంది యూట్యూబ్లో. కోలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న హీరో కార్తీ ఇప్పుడు మెగా ఆఫర్ దక్కించుకున్నాడనే న్యూస్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. ఎట్ ప్రజెంట్ మనశంకర వరప్రసాద్ గారు షూటింగ్తో బిజీగా ఉన్న మెగాస్టార్ నెక్స్ట్ బాబీ డైరెక్షన్లో సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ దశలో ఉన్న ఈ సినిమాలో కోలీవుడ్ హీరో కార్తీ కూడా ఓ కీ రోల్ చేస్తున్నట్టు టాక్. శాండిల్వుడ్ హీరో దర్శన్ కేసు కీలక దశకు చేరుకుంది. ఇప్పటికే ఈ కేసులో రెండోసారి అరెస్ట్ అయిన దర్శన్ ప్రస్తుతం జైల్లోనే మగ్గుతున్నారు. ఈ నేపథ్యంలోనే తనకు కనీస సౌకర్యాలు కల్పించడం లేదని చాలాసార్లు విచారణ సందర్భంగా న్యాయస్థానాన్ని వేడుకున్నారు. కానీ దర్శన్ అడిగిన సౌకర్యాలు ఇవ్వడం సాధ్యం కాదని, అందులో కొన్ని మాత్రమే ఇవ్వగలమని కోర్టు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఈ కేసులో బెయిల్ కోసం ఇప్పటికే దర్శన్ పిటిషన్ వేయగా తాజాగా న్యాయస్థానం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా దర్శన్ తరపు న్యాయవాది కోర్టులో వాదనలు వినిపించారు. జైలులో దర్శన్కు కనీస సదుపాయాలు కల్పించడం లేదని వివరించారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనీసం పట్టించుకోవడం లేదని కోర్టుకు తెలిపారు. ఈ కేసు విచారణ త్వరగా పూర్తి చేయాలని కోరారు. ఏ శిక్ష విధించినా దర్శన్ సిద్ధంగా ఉన్నాడని చెప్పారు. త్వరలోనే విచారణ జరిపి మరణశిక్ష విధించినా సరే తమకు సమ్మతమేనని దర్శన్ తరపు న్యాయవాది వాదించారు. వెన్నునొప్పి సమస్య మళ్లీ తిరగబెట్టిందని, గతంలో తనకు విషమిస్తే ఆత్మహత్య చేసుకుంటానని దర్శన్ చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా న్యాయవాది గుర్తు చేశారు. ఈ వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసి తదుపరి విచారణను అక్టోబర్ 29వ తేదీకి వాయిదా వేసింది. The Raja Saab రిలీజ్కు ముందే ప్రభాస్ మరో బిగ్ డిసిషన్ తీసుకున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాకు సీక్వెల్గా ప్లాన్ చేస్తున్న the Raja Saab 2లో నటించేందుకు ప్రభాస్ ఓకే చెప్పారన్నది లేటెస్ట్ అప్డేట్. ప్రభాస్ ఇప్పట్లో ఈ సినిమా చేసే పరిస్థితి అయితే లేదు. ఫౌజీ, స్పిరిట్, సలార్ 2, కల్కి 2 సినిమాలు పూర్తయ్యాకే the Raja Saab 2 sets మీదకు వెళ్లే ఛాన్స్ ఉంది. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో భాగంగా వచ్చిన టైగర్ 3, వార్ 2 సినిమాలు ఫ్లాప్ కావడంతో upcoming moviews విషయంలో మరింత కేర్ తీసుకుంటున్నారు నిర్మాత ఆదిత్య చోప్రా. ప్రజెంట్ సెట్స్ మీద ఉన్న ఆల్ఫా మూవీలో షారూఖ్ ఖాన్ గెస్ట్ రోల్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అతిథి పాత్రలో కనిపించేందుకు షారూఖ్ కూడా ఓకే చెప్పినట్టుగా బీ టౌన్లో న్యూస్ వినిపిస్తోంది.
ఎన్టీఆర్ కథానాయకుడుగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ మూవీ లేటెస్ట్ షెడ్యూల్ని ట్యునీషియాలో ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ప్రస్తుతం డైరెక్టర్ రెక్కీకి వెళ్ళినట్టు సమాచారం. అన్నీ కుదిరితే నవంబర్ ఆఖరు నుంచి ఓ యాక్షన్ షెడ్యూల్ని అక్కడ చిత్రీకరిస్తారట. బాక్స్ ఆఫీస్ దగ్గర దూసుకెళ్తున్న కాంతారా మూవీ ఓటీటీ రిలీజ్ పై సస్పెన్స్ కొనసాగుతోంది. స్ట్రీమింగ్ డేట్ ఎప్పుడంటూ సోషల్ మీడియాలో ఈ మూవీ ఫ్యాన్స్ ఆరా తీయడం ఎక్కువవుతోంది. ఈ క్రమంలోనే కాంతారా మూవీ మేకర్స్ ఉత్కంఠకు తెరదించారు. అంతా ఊహించినట్లుగానే అక్టోబర్ 31 నుంచే అమెజాన్ ప్రైమ్లో అందుబాటులోకి రానుంది ఈ సినిమా. ఇదే విషయాన్ని అధికారికంగా ప్రకటించింది అమెజాన్. కన్నడతో పాటు తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో కాంతారా చాప్టర్ 1 అందుబాటులో ఉండనుందని వీడియోని షేర్ చేసింది అమెజాన్ ప్రైమ్. అయితే హిందీ భాషలో స్ట్రీమింగ్కు సంబంధించి ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. జిగేల్ రాణి, మోనికా లాంటి బ్లాక్ బస్టర్ స్పెషల్ సాంగ్స్లో కనిపించిన పూజా హెగ్డే మరో మూవీలో స్పెషల్ సాంగ్ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. అల్లు అర్జున్ హీరోగా అట్లీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న గ్లోబల్ మూవీలో నటించేందుకు పూజ ఓకే చెప్పారన్న న్యూస్ ఫిలిం నగర్లో వైరల్ అవుతోంది.